సాతానికి ఒక చాలా బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ ఉంది. అది విశ్వాసకి అర్థమైతే వాడు మైనస్ పాయింట్తో హ్యాపీగా ఆడుకోవచ్చు మీరు. అదేంటో చెప్తాను వినండి. దేవుడు ఆమ్ని ప్రెజెంట్ అంటే he can be everywhere in the same time. ఏకకాల సమయంలో అనేక చోట్ల ఒకేసారి ఉండగలడు. కానీ ఈ శక్తి, ఈ యుక్తి, ఈ బలము సాతానికి లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే వాడు దుష్ట సామ్రాజ్యాన్ని, అంటే వాడి పైశాచిక దెయ్యాల సామ్రాజ్యాన్ని ఏం చేస్తాడంటే, నువ్వు ఆ వీధి తీసుకో, నువ్వు ఈ వీధి తీసుకో, నువ్వు ఆ వెనక తీసుకో, నువ్వు మనమున్న వీధి తీసుకో, నువ్వు ఇంకెవరైనా పక్కన డాబా ఇల్లుంటే ఆ వీధి అంతా నువ్వు తీసుకో అని చెప్పి వీధిళ్లను, వాడలను, కొంతమంది దుర్మార్గులను, కొంచెం ఎక్స్ట్రా దుర్మార్గులను, అంతకంటే దుర్మార్గులను, ఈ దుర్మార్గులందరికీ లీడర్ దుర్మార్గులు ఉంటారు కదా, ఆ దుర్మార్గుల్ని ఒక్కొక్క డెవిల్కి సాతానుడు అప్పగిస్తాడు. ఇది తెలుసుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆడి ప్లాన్ నీకు అర్థమైతే నీ బతుకు చెడిపోయే అవకాశం లేదు. వాడు ఒక్క చోట ఒక్క సమయంలో ఒక్క దగ్గరే ఉండగలడు. ఇక్కడ ఉంటూ అమెరికాలో వాడు ఉండలేడు, వాడికి అది చేత కాదు. అమెరికా దెయ్యాలు మళ్ళీ వేరుగా ఉంటాయి. అక్కడ దెయ్యాలు వేరుగా ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క స్పిరిట్ ఉంటుంది. మీకు చెప్పాను కదా, కొన్ని వీధుల పేర్లు చెప్తే కొన్ని గుర్తొస్తుంటాయి. ఉదాహరణకు సొదొమ గొమొర్రా అని నేను అన్నాను అనుకో, మీకు ఏం గుర్తు రావాలా? వ్యభిచారం గుర్తు రావాలి. అదే వ్యభిచారం. అక్కడ ఇంతోడి దగ్గర నుంచి పూర్తిగా నెరిసిపోయినోడు వరకు అందరూ కామతప్తులే. So if we mention the name of Sodom and Gomorrah, ఆ రెండు పేర్లు మెన్షన్ చేయగానే ఏం గుర్తొస్తుందంటే వ్యభిచారం. అలాగే కొన్ని వీధుల్లో వాడు తిష్టేసుకొని కూర్చొని కొంతమంది యవ్వనస్తుల్ని, కొంతమంది ఆడపిల్లల్ని పట్టుకొని వాళ్ళని రకరకాల వ్యభిచార కూపములోనికి, అంధకార కూపంలోనికి నెడుతూ ఉండడమే, తల్లిదండ్రులకు అవిధేయులు చేయడమే, ఊర్లో అనేకమైనటువంటి రచ్చ రభస తగువులు కయ్యాలు పుట్టించడమే వాడి పని. అందుకే కొన్ని ప్రాంతాలు చూడండి, ఆ ప్రాంతాలు అక్కడే కొట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళు వేరే వీధికి వెళ్ళి కొట్టుకోరు. చూసారు, అక్కడ భయం, ఈ వీధి మన వీధి కాదురా, వద్దొద్దు, మనకెందుకు ఈ బాధ, మన వీధిలో కొట్టుకుందాం, నువ్వు మా వీధి రారా చూసుకుందాం అంటాడు. మరి ఇక్కడ చూసుకోవచ్చు కంటే వద్దు వద్దు, ఎందుకంటే ఇక్కడ మీ దెయ్యాలు ఉంటాయి, అక్కడ మా దెయ్యాలు ఉంటాయి. వాస్తవం అండి ఇది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అందుకే కొన్ని చోట్లకు నువ్వు వెళ్ళేటప్పుడు, క్రైస్తవుడు నేను నీకు చెప్తున్నాను, సంగమా గుర్తుంచుకో, కొన్ని చోట్ల కొన్ని రకములైన దురాత్మలు పనిచేస్తుంటాయి. అప్పుడు నువ్వు చేయాలనుకున్న కొన్ని దేవుని పని కానీ, మంచి వార్త కానీ, మంచి ఎవరినైనా జీవితంలో బాగు చేయడానికి, మెంట్ చేయడానికి వెళ్తే అక్కడ అవ్వవి. ఎందుకంటే వాడు రాంగ్ ప్లేస్లో ఉన్నాడు వాడిని. అందుకే అప్పుడు నువ్వేం చేయాలంటే చాలా తెలివిగా, ఇది నాకు ఎదురైన అనుభవం, ఒక దెయ్యాన్ని కంప్లీట్గా వెళ్ళగొట్టాను. వెళ్ళగొట్టిన తర్వాత మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అది దాని ఇంట్లో పెడితే హ్యాపీగా మళ్ళీ వచ్చేస్తుంది ఆ దెయ్యం. ఇప్పుడు వెంటనే నాకు పరిశుద్ధాత్ముడు చెప్పాడు, బాబు నువ్వు దెయ్యాన్ని వెళ్ళగొట్టావు, కానీ దెయ్యాలున్న చోట్లోనే మళ్ళీ ఆ వ్యక్తినే ఉంచుతున్నావు అన్నాడు.
వెంటనే షాక్ అయింది. అవును కదా ప్రభు అనుకొని అప్పుడు ఏం చేశానంటే ఆ దెయ్యం వదిలేసిన వ్యక్తిని తీసుకెళ్ళి ఒక విశ్వాస ఇంట్లో పెట్టాను నేను. దేవునికి స్తోత్రం కలిగినగా. అంతే, హ్యాపీగా ఏడవడం మొదలెట్టి, అమ్మో ఎందుకు ఈ రక్తం అంతా కారిపోతుంది అని ఆవిడే చేసుకుంది, అంతా రక్తం అంతా కారిపోతుంది, ఏంటి ఇవేం తెగిపోయింది అని చెప్పి బాధపడుతుంది. దెయ్యం వదిలేసి వెళ్ళిపోయింది. నాకు అర్థమైంది, సాతానుడు ఒక ట్రిప్కి ఒక్క దగ్గరే ఉండగలడు, తర్వాత ఇంకెక్కడ ఆడు ఉండలేడు. ఆడ ఇంకా ఉండాలంటే ఈ ప్లేస్ వదిలేసి ఇంకో ప్లేస్ దగ్గరికి పని కట్టుకొని వెళ్ళాలి. ఈ లోపు మనం జరిగించుకోవాల్సిన పని వాడు జరిగించుకోవచ్చు ఈ ప్లేస్లో. ఈ యుక్తి వాడి మైనస్ పాయింట్ నీకు తెలిస్తే అద్భుతంగా నీ పనులు జరిగిపోతాయి. దేవునికి స్తోత్రం కలిగినుగా. కానీ ఆ వివేచన కావాలి విశ్వాసికి, ఆ వివేచన కావాలి గ్యారెంటీగా.